హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో మనము సఫారీ గురించి అయితే తెలుసుకుందాము. వారధి అగ్రిటెక్ వాళ్ళ సఫారీ గురించి అయితే తెలుసుకుందాము. పూర్తి వివరాలు తెలిసిపోయే ప్రయత్నం అయితే చేస్తా. చివరి వరకు వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఫస్ట్ ఏంటంటే సఫారీ అనేది వారధి అగ్రిటెక్ కంపెనీ వాళ్ళదనమాట. సో ఈ సఫారీలో రెండు రకాల బుడ్లు ఉంటాయి. ఒక బాక్స్ ఉండి అందులో రెండు రకాల బుడ్లు ఉంటాయి. అందులో గ్రోవెలు, సఫారీ అని రెండు 250 ml plus 250 ml అయితే ఉంటుందన్నమాట. సో ఇది దేనికి పనిచేస్తుంది, ఎప్పుడు వాడుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే, ఇది వచ్చేసి మనకు పై ముడత కింది ముడతను క్లియర్ చేసి మంచి గ్రోత్ రావడానికి, సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి, ఆ తర్వాత మంచిగా ఫ్లవరింగ్ రావడానికి అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అయితే అవుతుంది అనమాట. అయితే ఇది ఎప్పుడు వాడుకోవాలంటే ఖచ్చితంగా మీకు ముడుతున్నప్పుడు వాడుకోవచ్చు, లేదంటే మనకి ఏంటంటే మంచి ఫ్లవరింగ్ కావాలి అనుకున్నప్పుడు కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే ఒక కటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఈ సఫారీ అనే మందు అయితే వాడుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే మీకు స్క్రీన్ పైన నంబర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నంబర్స్కి మీరు కాల్ చేస్తే వాళ్ళైతే మీకైతే మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ కార్గో ద్వారా అయితే పంపించడం అయితే జరుగుతుందన్నమాట. సో దీని ధర కనుక మనం చూసుకున్నట్లయితే 1200గా ఉందన్నమాట. 1200కు ఒక ఎకరానికి అయితే రావడం అయితే జరుగుతుంది. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి.